తమవైన అందచందాలతో మత్తు జల్లుతూనే మాటల గారడితో కట్టి పడేయటమే యాంకరింగ్ స్కిల్. చూస్తున్నంతసేపు తమను మాత్రమే కళ్ళని వెతకాలి. తాము ఏమి చెబితే అది జోలపాటులాగా వినాలి. అప్పుడే బెస్ట్ యాంకర్గా గుర్తింపు. ఇలాంటి గజకర్ణ గోకర్ణ కనికట్టు విద్యలలో రాటుదేలిపోయిన యాంకరమ్మలు ఎందరో Tollywood లో ఉన్న సంగతి తెలిసిందే. తెలుగు బుల్లితెరను ఏల్తూనే సినిమా తెరకు వీళ్లు చేసే సాయం చిన్నదేం కాదు. బుల్లితెర వెండితెర అనే తేడా లేకుండా అందివచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ వీళ్ల ఖాతాలోకి మళ్లించే పైకం రేంజ్లేమీ తక్కువేమీ కాదు. ఇప్పుడున్న టాప్ యాంకర్స్లలో పారితోషికం ఎవరెవరికి ఎక్కువగా ఉందో తెలుసుకుందామా? ఉన్న అరడజన్లు టాప్ యాంకర్ల పారితోషికాల రేంజ్ ఎంత, మీడియా రేంజ్ యాంకర్లు, అప్కమింగ్ యాంకర్ల రేంజ్ ఎలా ఉంది అని ఆరా తీస్తే కళ్ళు బైర్లు కమ్మే నిజాలే తెలిసాయి. ఏదో ఎగేసుకుని వచ్చేస్తే యాంకర్లు అయిపోతారు అనుకుంటే పప్పులో కాలేసినట్టే. వీళ్లకు బోలెడంత స్కిల్ అవసరం. స్టేజ్ పెర్ఫార్మెన్స్లో ఎలాంటి బెరుకు ఉండకూడదు. మెయింటెనెన్స్ కూడా ఎక్కువే కాబట్టి అందుకునే పారితోషికాలు ఆ రేంజ్లోనే ఉన్నాయన్నది సర్వేలో తేలింది. ఇండస్ట్రీలో బెస్ట్ యాంకర్ ఎవరో ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. anchor suma ఒక ఈవెంట్కు రెండు లక్షల యాభై వేలు రూపాయలు రేంజ్లో అందుకుంటుందట. భారీగా అవార్డులు వంటి స్టేజ్ కార్యక్రమాలకు అయితే ఇంకా పెద్ద మొత్తమే ముడిపడుతుంది. స్వతహాగానే మంచి మాటకారి అయిన ఈ మలయాళీ భామ తెలుగింటి హాసినిలాగా బాగా ఫేమ్ అయిపోయింది. దశాబ్దాల అనుభవం ఉంది కాబట్టి తనదైన టైమింగ్తో చమక్కులు విసురుతూ ఆహుతల్లి బోల్తా కొట్టించడంలో బహునేర్పరి. అందుకే అడిగినంత ఇచ్చేయాల్సిందే. ఇక ఆ తర్వాత మళ్ళీ ఆ రేంజ్లో యాంకర్ ఎవరబ్బా అంటే జబర్దస్త్ షో కంటే అనసూయ ఫేమస్. యాంకరింగ్ రంగానికి గ్లామర్ని పీక్స్లోకి అందిన మేటి యాంకరమ్మ. రంగమ్మత్తగా అనసూయ పాపులారిటీ అసాధారణం. అందుకే ఈ భామకు ఒక్కో ఈవెంట్కి రెండు లక్షలు ముడిపడుతుందట. ఇక అదే జబర్దస్త్ షోలో వయ్యారాలు వడ్డనలు చేయటంలో కిరాకు యాంకరమ్మగా పాపులర్ అయిన రేష్మి సంగతి అయితే లక్ష యాభై నుంచి లక్ష డెబ్బై ఐదు ఆ రేంజ్లో కూడా అందుకుంటుందట. ఇక anchor shyamala బిగ్ బాస్తో ఎంతగా ఫేమస్ అయ్యారో తెలిసిందే. అంతకుముందే ఒక్కో ఈవెంట్కు యాభై వేల రూపాయల వరకు అందుకుంటుంది. ఇటీవల వరుసగా సినిమా ఈవెంట్లలో మెరుస్తూ సిల్లుబుగ్గల బ్యూటీగా అలరించిన మంజుష ఒక్కో ఈవెంటు ముప్పై వేల వరకు తీసుకుంటుంది. ఇక యాంకర్ సోనియా ఇరవై వేలు, ఇక ఆ తర్వాత ముప్పై వేలు రేంజ్ పారితోషికం కూడా అప్పుడప్పుడు అందుకుంటుంది అని సమాచారం. వీళ్లతో పాటే చిన్న చితక యాంకర్లు T V nine, N T V, T V five యాంకర్లు భారీగానే పారితోషికాలు అందుకుంటున్నట్టు తెలుస్తోంది.
Hi, this is Shyamala. Please do subscribe nine Roses Media.
Please subscribe nine Roses Media. Please subscribe Nine Roses Media.
Please subscribe Nine Roses Media.
ఈ నైన్ రోజెస్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.